నెల్లూరు జిల్లా సైదాపురం మండలం ప్రజాభిస్టం మేరకే ప్రజాభిప్రాయ సేకరణ జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు. ఈ సందర్భంగా సైదాపురం మండలం మొలకలపూండ్ల రెవెన్యూ పరిధిలోని సర్వే నంబర్ 793లో Gudur minerals private limited mining అనుమతుల కోసం పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ గురువారం ఉదయం 11:30 నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా జాయింట్ కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఈ రోజు జరిగినటువంటి ప్రజాభిప్రాయ సేకరణలో అక్కడ గ్రామ ప్రజల నుంచి వినతి పత్రాలను సేకరించి ఉన్నతాధికారులకు పంపడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ సిబ్బంది, ఎన్జీఓస్ మరియు సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
సభకు నమస్కారము. నా పేరు యాటగిరి రమణమ్మ. మా పిల్లకాయలు మేము బతకాలంటే మాకు మైన్ కావాలా. మైన్ లేకపోతే మాకు ఉద్యోగాలు లేవు, మాకు ఉద్యోగాలు లేవు, మాకు బతుకులు లేవు. మా యానాదోళ్ళకి ఏదన్నా ఇయ్యాలంటే పక్కల వాళ్ళు వచ్చి పోటీలు పడుతున్నారు. కానీ మా బతుకులు అయితే చూడట్లే. మమ్మల్ని అయితే రాజకీయాల లేక లాగొద్దు. మా బిడ్డలకి మాకు బతుకులు ఇవ్వమని అందరికీ నమస్కారం చేస్తున్నా. మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు. మా బిడ్డలకి మాకు ఉద్యోగాలు మాకు లేవు. మేము కూలి చేసుకొని బతుకుతాం, నాలు చేసుకొని బతుకుతాం, రాయి కొట్టుకొని బతుకుతాం, ఎట్టో ఒకటో ఆ చెట్టు పెట్టుకొని అయినా బతుకుతాం. మా బతుకులు మాకు ఇమ్మని నమస్కారం చేస్తున్నా.
వారు వారి యొక్క అభిప్రాయం తెలియజేయడం జరిగింది. వారు ఏదైతే వారి యొక్క అభిప్రాయం చెప్పడం జరిగిందో అది రికార్డింగ్ కూడా చేయడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఇన్రిటన్గా కూడా కొంతమంది ఎన్జిఓస్ ఇచ్చారు. వారి అభిప్రాయాలు మొత్తం కూడా క్రోడీకరించి మినిట్స్ రూపంలో గవర్నమెంట్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క ప్రజాభిప్రాయ సేకరణ ద్వారా వచ్చినటువంటి అభిప్రాయాలు మొత్తం కూడా దృష్టిలో పెట్టుకొని తదుపరి చర్య అనేది ప్రభుత్వ స్థాయిలో తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇచ్చినటువంటి అభిప్రాయాలు ఏవి కూడా మిస్ కాకుండా అందరికీ ఇచ్చినటువంటి అభిప్రాయం మొత్తం కూడా మేము సబ్మిట్ చేయడానికి చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క ప్రజాభిప్రాయ సేకరణ ఇంతటితో.
పశ్చిమముగా ఉన్నటువంటి ఏరియాకి నీటి వసతి లేదు. ఇది డ్రాట్ ఏరియా. అదిగాక ఈ ఏదైతే Gudur minerals private limited mining ఉందో ఇది కొండ ప్రాంతం. ఇక్కడ గడ్డి మొక్క మూడు ఏమి మొలవదు. ఎక్కడన్నా చేదోడు వాదోడుగా ఎక్కడో అడపాదడపా ఉండవలసిందే కానీ మొక్కలు గడ్డి కానీ అదంతా ఉండదు. అదిగాక ఈ ఇంకొక కాన్సెప్ట్ ఏంటంటే ఈ బ్లాస్టింగ్ అనేటటువంటి వ్యవహారం 200 మీటర్ల పరిధిలో ఉండాలి. మాది 200 మీటర్ల పరిధి దాటి విస్తరించి ఉంది ఆ బఫర్ జోను. కనుక దానివల్ల వచ్చే ఇబ్బందులు ఏమి ఉండవు. ఆ ఇబ్బందులు అని వాళ్ళు తలచిన సో దానికి తగినటువంటి నిర్ణయాలు తీసుకొని దానికి తగిన నిబంధనలు పాటించి ఎవరికి ఏమీ ఇబ్బంది లేకుండా చూసుకోగలిగిన పరిస్థితి మాకుంది. మేము ఆ విధంగానే యాక్ట్ చేస్తాం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఎవరు గొర్రెలకి, బర్రెలకి, మేకలకి ఏమి ఎట్లాంటి నష్టం కలగకుండా, మనుషులకి నష్టం కలగకుండా మీకున్నటువంటి సాగు చేసే భూముల్లో
MVVS Ramakrishna, SV Enviro Labs and Research Private Limited, Visakhapatnam. ప్రస్తుత ప్రాజెక్ట్ వచ్చేసి Director of Mines and Geology Ibrahimpatnam వారు మైకా, క్వార్ట్జ్ మరియు ఫెల్డ్స్పేర్ తవ్వకం కొరకు 10 సంవత్సరాల కాల పరిమితిలో శ్రీ మెర్సెస్ గూడూరు మినరల్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారికి 26/2/2024లో లీజు మంజూరు చేయడం జరిగింది. అలాగే ఈ 3/4/2024న 1,50,454 టన్స్ పర్ యానం మైనింగ్ ప్రణాళికను జిల్లా మైన్స్ అండ్ మరియు జువాలజీ ఆఫీసర్ నెల్లూరు వారు మైనింగ్ ప్లాన్ అప్రూవ్ చేయడం జరిగింది. అలాగే దీంట్లో వచ్చేసి మా టోటల్గా వచ్చేసి 1,50,454 టన్స్ పర్ యానం. అలాగే మైకా వచ్చేసి 10,305 టన్స్ పర్ యానం. అలాగే క్వార్ట్జ్ వచ్చేసి 1,03,051 టన్స్ పర్ యానం. అలాగే ఫెల్డ్స్పేర్ వచ్చేసి 37,098 టన్స్ పర్ యానం. దీనికి ఈ మైనింగ్ ప్లాన్ అప్రూవ్ అయిన తర్వాత పర్యావరణ అనుమతుల కోసం ఎస్ఏఏ వారికి అప్లై చేసుకోవడం జరిగింది. అంత సున్నితంగా ప్రసరించిన తర్వాత ఇది B1 కేటగిరీకి చెందింది కాబట్టి, 5 హెక్టార్స్ కంటే ఎక్కువ ఉంది కాబట్టి 29/10/2025న టీఓఆర్ జారీ చేయడం జరిగింది. అలాగే as per TOR notification, as per TOR EIA notification 2006 ప్రకారం ఈ అధ్యయనం చుట్టూ 3 months base line data collect చేయడం జరిగింది. 10 కిలోమీటర్ రేడియస్, ఈ ప్రాజెక్ట్ చుట్టూ ఉన్న 10 కిలోమీటర్ రేడియస్ లో 3 months base line data collect చేయడం జరిగింది. ఈ బేస్ లైన్ డేటా వచ్చేసి మార్చి 2025 నుంచి మే 2025 మధ్యలో 3 months base line data collect చేయడం జరిగింది ఆ పీరియడ్ లో. దీని యొక్క క్వారీ త్రవ్వకం చేయు ప్రదేశ స్థితిగతులు టోపోషీట్ లో పొందుపరచడం జరిగింది. అక్షాంశ రేఖాంశాలు ఎక్కడ క్వారీ ఉన్నదన్నది అక్షాంశ రేఖాంశంలో టోపోషీట్ లో పొందుపరచడం జరిగింది. అలాగే ఈ మైనింగ్ ప్రక్రియకి వచ్చినప్పటికీ quarry semi mechanized open cast mining పద్ధతిలో క్రమబద్ధమైన మరియు